ఆక్రమణలకు గురవుతున్న భూములపైన బోడుప్ప‌ల్ కాలనీ సంఘాలు ధర్నా చేస్తున్నా, పలు పార్టీల నాయకులు, సామాజిక కార్యకర్తలు, సామాన్య మానవులు అర్జీలు పెట్టుకుంటున్నా, డైరెక్ట్గా వేడుకుంటున్నా నిమ్మకు నీరెత్తనట్టు ప్రవర్తిస్తున్నారు బోడుప్ప‌ల్ MUNCIPAL COMMISSIONER. ఎవరైనా గట్టిగా ప్రశ్నిస్తే మహా అయితే ట్రాన్స్ఫర్ చేస్తారు, ఇక్కడ కాకుంటే వేరే దగ్గర పనిచేస్తా అనే నిర్లక్ష్యపు సమాధానం వస్తుందట. కమిషన్ల పేరుతో దోచుకోవడమే కానీ సమస్యలపై సరిగా స్పందించడని అంటారు కొందరు. ఎల్ఆర్ఎస్ పర్మిషన్లు ఒక్కటి కూడా జారీ చేయలేదని చెప్పుకుంటున్న బోడుప్ప‌ల్ అధికారులకు కళ్ల ముందు జరుగుతున్న కట్టడాలు కనపడడం లేదా? ఎన్ని నూతన కట్టడాలకు హెచ్ఎండిఏ పర్మిషన్లు ఉన్నాయి? మరి కట్టే ప్రతి బిల్డింగ్కు ఎల్ఆర్ఎస్ ఉందా లేక MUNCIPAL పర్మిషన్ ఉందా అంటే ఉందనే సమాధానం చెప్తున్నారు. మరి ఈ పర్మిషన్లు ఎవరిచ్చినట్టు? ఇబ్బడి ముబ్బడిగా పెరిగిన రియల్ ఎస్టేట్ ధరలతో అధికారులకు కూడా బాగానే కలిసొచ్చింది. రెరాలో రిజిస్ట్రేషన్ కాకుండా కడుతున్న బిల్డర్స్ను ప్రశ్నించాల్సింది ఎవరు? ఎల్ఆర్ఎస్ లేకుండా MUNCIPAL పర్మిషన్లు తెచ్చుకొని ఇల్లు కడుతున్న వారిని అడిగేదెవరు? అక్రమ లేఅవుట్లు వేసి పార్కు స్థలాలను కూడా దర్జాగా అమ్ముకొని ఆక్రమణలు చేస్తుంటే అడగాల్సింది ఎవరు? టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ను కలిస్తే సారుతో మాట్లాడండి అంటారు. సారును అడిగితే సమాధానం సరిగా రాదు. మరి అడగాల్సింది ఎవరిని? ప్రశ్నించాల్సింది ఎవరిని?